హాయ్ అండి, welcome back to our channel MB Vlogs అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు నేను నా పెద్ద కొడుకు లోహిత్, హాయ్ చెప్పేట.
హాయ్.
మేమిద్దరం కలిసి అయితే ఎలాగో మాకు స్నాక్స్ టైం కాబట్టి మేము నైట్ ఎక్కువ టిఫిన్సే తింటాం. అందుకోసమని ఈరోజు అయితే పునుగులు ఛాలెంజ్ పెట్టుకుంటున్నాం. అది కూడా ఆయిల్ ఫుడ్ కాబట్టి తక్కువ. ఎన్ని ఉన్నాయి నాన్న ఇద్దరికి?
14 14.
14 14 ఉన్నాయి, ఈక్వల్గా ఉన్నాయి. అయితే నేను నా కొడుకు ఫస్ట్ టైం మా ఛానల్లో అయితే ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుంటున్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో పూర్తిగా చూసి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఎవరు గెలుస్తారో చూద్దాం, ఎందుకంటే ఎక్కువ శాతము కొంచెం ఫాస్ట్ ఉంటాడు మా లోహిత్. ఇలా ఓకేనా? స్నాక్స్ తినడంలో ఇట్లా ఆయిల్ ఫుడ్లో కొంచెం మాకంటే మా లోహిత్ కొంచెం ఫాస్ట్ ఉంటాడు. మరి ఎవరం విన్ అవుతామో ఈరోజైతే చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా స్టార్ట్ చేస్తాం. నాని నువ్వు కౌంట్ చేయి.
Ready, 1 2.
ఆగాగు, అక్కడ 3 కాలే.
Leg set go.
నిదానంగా తిను. మస్తున్నాయి ఫ్రెండ్స్. ప్యూర్ పల్లి చట్నీ. వాడు దేన్నైనా పోటీని పోటీలాగానే తీసుకుంటాడు. నేను కూడా అట్లనే తీసుకుంటా. నాతో అయితే లేదు కానీ. అరే వాటర్ కూడా తెచ్చుకోలే చిన్నగా. ఏ ఏ అన్నా చూసారా ఫ్రెండ్స్?
చట్నీ మీద నీకు.
ఎట్లా తిన్నాడో చూడండి. ఇట్లుంటుంది మా లోహిత్ తోటి. నువ్వే విన్ను, ఎందుకంటే ఈ ఛాలెంజ్ అని చెప్పంగానే వాళ్ళు నాకు డౌట్ వచ్చింది ముందే, ఎట్లా వాడే విన్ అవుతాడని. ఎందుకంటే అంత ఫాస్ట్గా ఇవి నేను తినలేను. లడ్డూలు అయితే తినగలుగుతానేమో కానీ ఇవైతే తినలేను.
ఏమో పావిగా.
ఫ్రెండ్స్, నా కొడుకు గెలిచిండు. ఏం కావాలో చెప్పు, గెలిచినావు కదా. ఏమైనా స్వీట్స్, నీకు ఇష్టమైన ఫుడ్డే అడుగు.
Happy biscuits.
అంతేనా? చూడండి ఫ్రెండ్స్, నా కొడుకు నిజంగా ఏది అడగడు, ఎక్కువ రేంజ్లో ఏది అడగలే. హ్యాపీ హ్యాపీ బిస్కెట్ అంటే వాడికి చాలా ఇష్టం, అదే అడిగిండు. వీడు చూస్తే ఇంత హైట్ ఉండు కానీ వీడు ఇంత ఇంత బిస్కెట్ ప్యాకెట్లో తింటాడు, చాలా ఇష్టం వాడికి అట్లా. ఓకేనండి, ఏదో మాకు స్నాక్స్ టైంలో సరదాగా అలా పెట్టుకున్నాం ఛాలెంజ్ అయితే. నెక్స్ట్ టైం ఇంకా ఏదైనా ఛాలెంజ్, ఏ ఛాలెంజ్ పెట్టుకోవాలో ఫుడ్ ఛాలెంజ్ మీరు కామెంట్ చేయండి తప్పకుండా. పెట్టుకుందాం నాన్న. వాళ్ళు కామెంట్ చేస్తే ఎక్కువ ఏది పెట్టుకోమని కామెంట్ చేస్తారో ఆ ఛాలెంజ్ అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాం మేము, ఫుడ్ ఛాలెంజ్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.